హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ రోడ్కి సెకండ్ బిట్ అండి, సెకండ్ థర్డ్ బిట్ వస్తుంది. విలేజ్కి అతి దగ్గరలో మనకు పది ఎకరాల ఫామ్ ఆయిల్ తోట. ఇందులో వచ్చేసి రెండు బోర్లు ఉన్నాయి, full water, clear title. Jangaon జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక పదహారు పదిహేడు కిలోమీటర్ దూరంలో విలేజ్కి అతి దగ్గరలో ఉంటుందండి. కంప్లీట్గా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది, క్లియర్ టైటిల్లో ఉంది. చుట్టూరా తో చుట్టూరా మొత్తం పొలాలే అండి, కల్టివేషన్లు ఉన్న ల్యాండ్, చుట్టూరా పొలాలు, మధ్యలో మన తోట. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. ఇది కొంచెం ఎమర్జెన్సీ ఫర్ సేల్, అతి తక్కువ ధరలో వస్తుందండి. మార్కెట్ వాల్యూ కంటే కొంచెం తక్కువలో వస్తుంది మన మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై మూడు లక్షలు చెప్తున్నాడండి. మన పేమెంట్ని బట్టి స్లైట్గా తగ్గుతుంది. సైట్ చాలా నీట్గా ఒక్కటే లెవెల్లో ఉంటుంది, డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉంది.